కమిషనర్ చాంబర్ వద్దన్నారు కదా, బయటకు వచ్చిన ఈడ నొప్పి ఏంది మీకు? అదే ఆడ వద్దన్నారు ఈడ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want justice. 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 Commission పక్షపాత వైఖరి, కమిషన్ పక్షపాత వైఖరి, కమిషన్ పక్షపాత వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. Congress పక్షపాత వైఖరి.
గారు మీరు ఏమంటున్నారు ఎస్ఐ గారు?
నల్గొండ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్త, నల్గొండ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్త, నల్గొండ కమిషనర్ కాంగ్రెస్ కార్యకర్త.
ఉండు ఎస్ఐ గారు, ఏది పద్ధతి చెప్పండి, ఏది పద్ధతి చెప్పండి.
ఇదే
అంటే కాదు, రాత్రి జర రాత్రి నుంచి మీకు ఫోన్ చేస్తున్నా, ఏం రాస్తుంది సార్? ఒక నిమిషం, నేను మాట్లాడాక మాట్లాడు. రాత్రి మీకు ఎన్ని చేసిన నేను? ఒక్క నిమిషం,
మీరన్నా ఫోన్ ఎత్తే మున్సిపాలిటీ ఎత్తట్లేదు.
ఒక్క నిమిషం, ఒక నిమిషం బ్రదర్, ఒక నిమిషం.
అది కూడా 24 అవర్స్ సర్వీస్ మున్సిపాలిటీ కూడా.
ఎస్ఐ గారు వినాలి, సిఐ గారు వినాలి. రాత్రి మీకు ఎన్ని చేసిన 12:15 నేను ఫోన్ చేసిన, మాట్లాడాను. మీకు ఆల్రెడీ చెప్పిన కటౌట్లు తీసుకున్నారు, గొడవ అవుతుంది, ఇది బాగుండదు, మీరు ఇట్లనే చేస్తే ఇబ్బంది అవుతుంది, రేపు 26 జనవరి కూడా ఉన్నది, మీరు దాన్ని టార్గెట్ చేసుకోవాల్సి వస్తుంది, వేరే గ్రౌండ్కే వస్తాం మేము, ఆడనే కూర్చుంటాము, బాగుండదు, మీరు చూడండి అంటే మీరు ఇమ్మీడియట్ చూస్తాం. మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఫ్లెక్సీలు తీసారు, మళ్ళీ పొద్దునాటు కూడా తీసారు.
ఇప్పుడు కూడా వస్తున్నా కూడా తీసేయలేదు.
అయిన తర్వాత బెదిరిస్తున్నారా అంటున్నా, సిఐ గారు బెదిరిస్తున్నా, ఇందాకేం మాట్లాడు, కమిషనర్ గారు పిలిపిస్తున్నారు.
మేనేజర్ కాదు, కమిషనర్, let commissioner come. ఏముంది దాంట్లో? కమిషనర్ వస్తారు కదా. సరే, ఒక పని చేయండి, మీరు మాతో పాటు రండి, కమిషనర్ ఎక్కడ ఉంటే అక్కడ పోదాం పండి. పండి, వస్తాం మేము వాడికి. కమిషనర్ ఒకటో వార్డులు ఉండు కదా, కమిషనర్ ఒకటో వార్డులు ఉండు అంటారు కదా, మమ్మల్ని తీసుకుపోరు, మేము వస్తాం వాడికి.
వాళ్ళు వచ్చి ఆడ కూర్చొని మమ్మల్ని నిలగొట్టించుడు. అట్లా సీఏ గారు వాళ్ళని నిలగొట్టి వాళ్ళకి ఏం పని ఉందని వచ్చిండ్రు? అరే పైన ఉన్నారు చూడు, పైన ఉన్నారు, పైన ఉన్నారు. అరే లేచే ముచ్చట లేదు. మీరు ఇది దౌర్జన్యం, దౌర్జన్యం.
అధికార దౌర్జన్యం.
మీరే చెప్తున్నారు. దౌర్జన్యం ఎందుకు? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే పైన లేరా? పైన లేరా? పైన పైన. కానీ కానీ చూద్దాం ఏం చేస్తారు కానీ చూస్తా. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. ఇదేం దౌర్జన్యం? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పైన కూర్చుంటే వాళ్ళు చెప్తే మీరు పంపిస్తున్నారు.
సార్, ఎవరు చెప్తే
వాళ్ళు వస్తే మీరు ఇదేంది? వాళ్ళు వచ్చి వాళ్ళని ఎలగొట్టండి ఫస్ట్, ఎలగొట్టండి ఫస్ట్. వాళ్ళకి ఏం పని ఉంది ఈడ?
తీసుకోమ్మా.
బాబు, నడండి.